నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం పంచాయతీ పల్లెపాలెం గ్రామంలో మంగళవారం రాత్రి అయ్యప్పస్వామి మెట్ల పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ మెట్ల పూజా కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మరియు ఇందుకూరుపేట మండల కన్వీనర్ రావెళ్ల వీరేంద్ర నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామివారికి టెంకాయ కొట్టి, కర్పూర హారతి ఇచ్చి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. అనంతరం గురుస్వాముల ఆశీర్వచనాలు అందుకున్నారు. అయ్యప్ప భక్తులు స్వామియే శరణమయ్యప్ప అనే నినాదాలతో ఆ ప్రాంతాన్ని హోరెత్తించారు.
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, గురు మహిమ ఎంతో ఉన్నతము. ఆచార్య దేవో భవ, గురు మహిమ ఎంతో ఉన్నతము. గురు మహిమ ఎంతో ఉన్నతము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. వీరేంద్ర నాయుడు గారికి రామయ్య గారు సన్మానం చేస్తున్నారు. ఆచార్య ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో.